ఎంత ప్రశాంతమైన జీవితం గడుపుదామన్నా జీవితంలో ఎక్కడో చాట ఏదో ఒకటి ఒడిదుడుకులు వస్తూనే ఉంటాయి. మనసుకి బాగా కష్టంగా ఉంది అనిపించినప్పుడు కాస్త అలా బయటికి వెళ్దాం ఎక్కడికన్నా అనిపిస్తుంది. ఏ మూవీకి వెళ్ళినా, ఏ రెస్టారెంట్కి వెళ్ళినా, ఏ ఫంక్షన్కి వెళ్ళినా కానీ నలుగురిని కలిసి సరదాగా మాట్లాడినా ఎందుకో మనసు ఒక్కోసారి కుదుటపడదు, చాలా చికాగ్గా ఉంటుంది. అలాంటప్పుడు మనం వెళ్ళే దారి కంపల్సరిగా గుడికే. ఎక్కడికి వెళ్ళినా వెళ్ళకపోయినా గుడికి వెళితే మాత్రం మనసు చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఆ ప్రత్యేకత అనేది ఆ ఆలయాన్ని బట్టి ఉంటుంది. ఆ ఆలయంలోకి అడుగు పెట్టగానే ఎందుకు చాలా ప్రశాంతత అనిపిస్తుంది. నిజంగా పుట్టింటికి వెళ్ళిన ఆడపిల్లలాగా అనిపిస్తుంది. లేదు అంటే అమ్మ ఒడిలోనో నాన్న ఒడిలోనో తలపెట్టి కాసేపు సేద తీరిన ఫీలింగ్ కలుగుతుంది. ఎంతైనా కానీ గుడి గుడి, ఇల్లు ఇల్లే, బడి బడే. రెక్కలు తెగిన పక్షిలాగా పంజరంలో ఉండి ఉండి విసుగెత్తి బయటికి వెళ్తే ఎంత హాయిగా ఉంటుందో అంత సరదాగా అనిపిస్తుంది. సరదా అని చెప్పాలో సంతోషం అని చెప్పాలో నాకే అర్థం కావట్లేదు. నేను ఈ గుడికి వెళితే మాత్రం నాకు నా పుట్టింటికి వెళ్ళి నా తండ్రితోటి మనసు విప్పి ప్రశాంతంగా మాట్లాడుకున్నానేమో అన్నంత హాయిగా ఉంటుంది. నా తల్లి కలిపి రెండు గోరుముద్దలు నోట్లో పెడితే తిన్నానా అన్నంత ప్రశాంతంగా ఉంటుంది. నిజం చెప్పాలంటే నాకు జన్మనిచ్చింది నా తల్లిదండ్రులైనా కానీ ఈ గుడికి వెళ్ళొస్తే మాత్రం ఎంతో ప్రశాంతంగా ఉంటుంది, చాలా హాయిగా ఉంటుంది. నా స్వామిని దర్శించుకుంటే అంత మనశ్శాంతి ఎక్కడి నుంచి వస్తుందో నాకు తెలియదు. పక్కనే ఉండి నన్ను ఓదార్చాడేమో అన్నట్టుగా ఉంటుంది. నిజానికి నేను మీకు చూపిస్తున్న ఈ గుడి అమరావతికి దగ్గరలో మల్లాది అనే గ్రామంలో స్వయంగా వెలిశాడు శ్రీ వెంకటేశ్వర స్వామి. ఆయన వృక్షంలో వెలిశాడు. అసలు ఎంత హాయిగా ఉంటుందంటే మీరు నమ్మరండి. గుడంతా కూడా చాలా విశాలంగా ఉంటుంది. నేను చూపిస్తున్న ఈ వేప చెట్టు మీకు ఏ వంద రెండు వందల సంవత్సరాల నాటి వేప చెట్టు. నేను పుట్టకముందు నేను దర్శించుకున్న మొదటిసారి ఎలా ఉందో అలానే ఉంది ఈ చెట్టు, అప్పటికి ఇప్పటికీ అన్నట్లు. ఇక స్వామివారిని అయితే మాత్రం స్వయంగా ఆయన రాగి చెట్టులో వెలిశారు. ఇదంతా ఒక రైతు పొలం అయితే ఆ రైతు ఆ స్వామికి ఇచ్చేశాడు. తీసుకో స్వామి, నీకంటే ఎక్కువేమిటి అన్నట్లుగా. అయితే ఈ స్వామివారి దగ్గరికి వెళ్తే మనసు ఎంత హాయిగా ఉంటుందో.
అక్కడ ప్రతి శనివారం స్వామివారికి కళ్యాణం జరుగుతుంది. ముందుగా మనం స్వామివారిని వృక్షం దగ్గర దర్శించుకొని ఆ తర్వాత గర్భగుడి దగ్గరికి వెళ్తాం. మనం గర్భగుడిలోకి వెళ్ళేటప్పుడు ముందుగా వినాయకుడు, ఆ తర్వాత నాగమయ్య స్వామి మనకి దర్శనమిస్తారు. ప్రతి శనివారం కళ్యాణం అయిపోయిన తర్వాత ఇక్కడ అన్నదానం కూడా చేస్తారు. మనకి కోరిన కోరికలు నెరవేరాలి అంటే ఈ స్వామిని దర్శించుకుంటే చాలు, మనసు అంత ప్రశాంతంగా ఉంటుంది. వెంకటేశ్వర పాహిమాం శ్రీనివాసర రక్షమాం అంటే నేనున్నాను అంటూ పరుగును వస్తాడు. విఘ్నాలు తొలగించే విఘ్నేశ్వరుడు చూడండి ఎంత అందంగా ఉన్నాడో, చక్కగా ఉన్నాడు స్వామి. ఇక్కడ అనేకమైన పూల చెట్లు ఉన్నాయి. అలాగనే తులసి వనం ఉంది. తులసి వనంలో మధ్యలో కృష్ణుడు ఫ్లూటు ఊదుతూ ఆవు దగ్గర నిలబడి ఉంటాడు. చాలా అందంగా ఉంటాడండి కృష్ణుడైతే మాత్రం ఇక్కడ. అలాగనే మనం అక్కడ వేసిన రంగవల్లులు కూడా ఎంత అందంగా ఉంటాయో, అసలుకి ఎంత ప్రశాంతంగా ఆహ్లాదకరంగా ఉంటుంది ఈ గుడి. అయితే ఎప్పుడైనా మనసు లే బాగలేకపోయినా కొంచెం కష్టం అనిపించినా కానీ స్వామి అని పిలిస్తే నేనున్నాను అంటూ పరుగును వస్తాడు. అంత ఆశగా పిలుస్తున్న భక్తుల కోసం స్వామి రాకుండా ఎలా ఉంటాడు చూడండి. ఎంత చక్కగా వేశారో స్వామివారి కోసం రంగవల్లులు. చాలా బాగుంటాయి ఇక్కడ. అంత బాగుంటుంది గుడి కూడా. ఇక్కడికి వచ్చిన తర్వాత మనం స్వామివారికి ఇక్కడ ఒక బోరు, అంటే మోటార్ వేస్తే నీళ్ళు వచ్చేటట్టు మోటారు ఉంటుంది. అలాగే మనం కొట్టుకొని నీళ్ళ పంపులాగా బిందెలకు నింపుకోవడానికి అలా పంపు ఉంటుంది. అలాగనే మళ్ళీ బావి కూడా ఉంటుందండి. బావి కూడా చాలా పెద్దది, చాలా చక్కగా ఉంటుంది. ఆ బావిలో నీళ్ళే వాడతారు స్వామివారికి అభిషేకానికి. చూడండి ఎంత బాగా డిజైన్ వేశారో. ఈ డిజైన్ చూస్తే నాకు ఎందుకో చాలా బాగుంది అనిపించింది. అయితే ఇక్కడ స్వామివారికి పసుపు, కుంకుమ, పూలు, పిండి దీపాలు, నారికేళ్ళ దీపాలు, పొంగళ్ళు, పెళ్ళిళ్ళు, వ్రతాలు, నోములు, అన్నప్రాసనలు, పుట్టినరోజులు, పెళ్లి రోజులు, పండగలు, వేడుకలు, కుంకుమార్చనలు, అభిషేకాలు ఇలాగా స్వామివారికి నిత్యం జరుగుతూనే ఉంటాయి. శ్రవణ నక్షత్రం రోజైతే ఇక చెప్పాల్సిన పని లేదు. స్వామివారికి ఉదయాన్నే అభిషేకాలు చేస్తారు. కలశాల నిండా ఆయనకి కావలసిన ద్రవ్యాలన్నీ కూడా తీసుకొచ్చి ఇక్కడ ఇంతమంది ఇన్ని పలహారాలు పెడతారు. అయితే నేను కూడా స్వామివారికి పిండి దీపం చేసుకొని వెళ్ళి పిండి దీపం వెలిగించాను. హనుమంతుడికి బాగా నచ్చిందేమో నా పిండి దీపం. నేను వెలిగించి పిండి దీపం అలా గర్భగుడిలోకి వెళ్ళి వచ్చేసరికల్లా ఆంజనేయ స్వామి వచ్చి నా పిండి దీపాన్ని స్వీకరించాడు. అలా ఆంజనేయుల స్వామి మన దగ్గర ఉన్న ఏదైనా పండు ఫలము అలా తీసుకొని వెళ్తే మనకి కాగల కార్యం ఆ స్వామి నెరవేరుస్తాడు. ఏదో ఇంట్లో శుభం జరగబోతుంది అంటారు. అది ఎంతవరకు నిజమో నాకు తెలీదు. మీలో ఎవరికైనా తెలిస్తే మాత్రం కంపల్సరీగా నాకు కామెంట్ చేయండి. ఇప్పుడు మనం వెళుతున్న దారి బావి దగ్గరికి బావి దగ్గరికి వెళ్తున్నాను. బావి దగ్గరికి వెళ్ళే దారి ఇది. అసలు అటుపక్క ఇటుపక్క పెద్ద పెద్ద చెట్లతోటి అసలు చూడటానికి ఎంత బాగుంటుందిలేండి అసలుకి. అక్కడక్కడ స్వామివారికి పూల కోసం వేసిన చిన్న చిన్న పూల మొక్కలు, తులసి చెట్లు చాలా బాగుంటుంది. ఈ బావి దగ్గర వచ్చిన భక్తులు తడి బట్టల మీద స్నానాలు చేసి తర్వాత బట్టలు మార్చుకొని ఆ తర్వాత వెళ్ళి పొంగలు పెడుతూ ఉంటారు. చూడండి, ఎప్పుడు ఎంతటి ఎండాకాలం అయినా సరే నీళ్లు మాత్రం ఇంచు కూడా తగ్గవండి, అంత బాగుంటాయి. అలాగనే ఆవులు కూడా ఉంటాయి ఇక్కడ, ఆవులకి పూజ చేస్తూ ఉంటారు. ఇక ఇదైతే చాలా ప్రత్యేకమండి, నాకు చాలా ఇష్టం కూడా. స్వామివారికి ఇచ్చే నక్షత్ర హారతి చూడండి, ఎంతమంది పోటీ పడుతున్నారు, మేము వెలిగిస్తాం మేము వెలిగిస్తాం అంటూ. ఇలా స్వామివారికి ఫైనల్గా నక్షత్ర హారతి ఇచ్చి భోజనాలు చేసిన తర్వాత తిరిగి ఇంటికి ప్రయాణం అయిపోయాం. ఇక ఎందుకో చాలా హాయిగా చాలా ఆనందంగా అనిపించింది నా స్వామిని దర్శించుకోవటంతో. ఇక మేము వచ్చే దారిలో చిన్న చిన్న కాలువలు, వాగులు, వంకలు చూస్తూ సరదాగా అలా అలా మాట్లాడుకుంటూ వచ్చేసాం. కారులో వెళ్ళినా బస్సులో వెళ్ళినా ఇంత హాయిగా ఉండదేమో, బండి మీద జర్నీ చాలా బాగుంటుంది కదండి.